ఏం మమ్మీ పూలు అల్లుతానవా?
అవుమా, సాయంత్రం కోసిన బజార్ పోయి వచ్చేసరికి లేట్ అయింది. ఇంక అన్నం తిని వాకింగ్ చేసి వచ్చి ఇప్పుడు అల్లుతాండ. చూడు, ఈ అన్ సీజన్లో కూడా మల్లెపూలు చూడు ఎంత బాగా పూస్తుండే మన ఇంట్లో.
అదే ఎన్ని నాలుగు పూసినాయా?
ఒక 10 పూసినాయి.
10.
తర్వాత చూడు, ఇవి కూడా ఎర్రమల్లెలు అంటాం మనము, ఇక్కడైతే సెంటు జాజులు అంటారు. ఇవి కూడా ఒక 10-20 పూస్తాయి అంతే, అంటే చాలా పూస్తాయి, అందవు.
ఉమ్.
తర్వాత ఇవి కదిరి జాజులు అంటారు దీళ్ళను మన రాయచోట్లో. ఈ భలే ఉంటాయి, బల్బుల్లాగా ఉంటాయి చూడు, చాలా మంచి వాసన వస్తుంది.
ఆ. ఉమ్.
కొనుక్కుంటే ఆ పూలు ఎందుకో నాకు నచ్చదు. ఇదో ఇట్లాంటివి అయితే బాగా ఇంట్లోనే వేసుకుంటే పూల చెట్లు దేవునికి బాగా పెట్టుకోవచ్చు, బాగా పూలదండలు అల్లుకోవచ్చు, మనం పెట్టుకోవచ్చు. ఎంత మేలు కదా మనకు కూడా, ఎక్సర్సైజ్ అనమాట.
అవును.
రోజు పూలు కోసి బాగా పూల చెట్లకు నీళ్లు పోసి ఆకులన్నీ తుంచేసి వేస్తూ ఉంటే మనకు అదొక కాలక్షేపము, ఊరికి ఉండకుండా అంతే కదా. స్కూల్ నుంచి వస్తానే ఆ టీవీ దగ్గర లేకుంటే మంచం మీద పనుకోని ఉంటే ఏమొస్తుంది, రోగాలు వస్తాయి అంతే. అదే ఇట్లాంటి పనులన్నీ చేసుకున్నామనుకో ఎంత సక్సెస్గా ఉంటాం తెలుసా మనము, హుషారు ఉంటుంది, బాగా ఎంజాయ్ చేయొచ్చు. అందుకే
ఎంజాయ్ పండగ.
బాగా మనకు పూలు దొరుకుతాయి, మనకు బాగా ఆనందంగా అనిపిస్తుంది కదా. ఇంకా తినేటివి ఏమన్నా ఉంటే ఆ తినేటివన్నీ మనము పైకే తీసుకుపోయి మిద్ది పైకి పూలు కోసేటప్పుడు తింటా, మధ్యలో ఒక బాటిల్ నీళ్ళు తీసుకుపోయి అవి తాగుతా, ఇట్లాంటి పనులు చేసుకున్నామనుకో విసుగు కూడా ఉండదన్నమాట. నేను రోజు అదే పని చేస్తా.
ఉమ్.
స్కూల్ నుంచి వస్తానే ఒక గంటన్నర మిద్ది పైనే ఉంటా, ఈ పూలు కోయడంలో, ఆ పూల మొక్కలకు నీళ్ళు పోయడము అవన్నీ భలే అనిపిస్తుంది నాకు.
ఆ.
ఇట్లాంటివన్నీ నాకు ఇష్టం అనమాట. పిల్లల్ని సాకినట్టు ఉంటుంది. మీరేమో ఇప్పుడు పెద్దోళ్ళు అయిపోయినారు, మళ్ళీ పిల్లల్ని సాకాలంటే కుదరదు కదా, అందుకు ఈ చెట్లను సాక్కుంటాండ. బాగుంది కదా నా ఐడియా?
ఉమ్, బాగుంది.
పూలు చూడు, నిన్న ముక్కాలు మూర వచ్చినాయి, ఈరోజు దగ్గర దగ్గర మూర పూలు వచ్చినాయి.
ఉమ్. ఉమ్.
ఎంత బాగుండే చూడు, విచ్చుతూ ఉంటే వాళ్ళు ఉన్నాయి కదా.
అవును.
ఈ ఎర్రమల్లెలు, మల్లె మొగ్గలు, ఈ కదిరి జాజులు భలే ఉంటాయి. పెట్టుకుంటే కూడా మంచి వాసన వస్తుండే, భలే బాగుండే. ఇది మనం ఇంట్లో ఫ్రెష్గా తెంపుకొని అల్లుకున్న పూలు అన్నమాట ఇవి. కొనుక్కుంటే ఇంత మంచి వాసన అయితే రాదు. ఇప్పుడు కాలం పిల్లలకు పూలు తెలియదు, అవి పెట్టుకోవాలా వాసన ఇవన్నీ ఏం తెలియదు. మాకైతే పూలు అంటే ఎంత ఇష్టం తెలుసా. చిన్నప్పటి నుంచి చెట్లు పెంచుకొని ఇట్లా అన్నీ తెంపి అమ్మలతో మాల అల్లించుకొని పెట్టుకొని ఎన్నిసార్లు అద్దం చూసుకుంటానేమో. ఇప్పుడు పిల్లోళ్ళు స్టైల్ పెట్టుకోనే పెట్టుకోరు పూలు, పిల్లకలు వేసుకొని తిరుగుతూ ఉంటారు.
ఇప్పుడు జుట్టు ఇప్పుడు జుట్టు ఉంటాయి కదా మమ్మీ పూలు పెట్టుకోవడానికి.
అవును, ఉండే జుట్టును కూడా కట్ చేసుకుంటారు కదా.
అదే అంటాను జుట్టు.
మేము.